పద్దెనిమిది వందల పద్దెనిమిదిలో పీష్వా బ్రాహ్మణుల పరిపాలనలో అంటరాని కులాలు నేల మీద నడుస్తూ ఉంటే వాళ్ళ నీడ భూమి మీద పడి భూమి అపవిత్రమవుతుందని ముడ్డుకు చీపురు కట్టిన పరిస్థితి, వాళ్ళ ఉమ్మి నేల మీద పడి నేల అపవిత్రమవుతుందని మెడలో కుండ కట్టినటువంటి పరిస్థితి. పీష్వా బ్రాహ్మణుల కాలంలో బ్రిటిష్ సైన్యంలో మహార్ రెజిమెంట్ బెటాలియన్ వెలిసింది. బ్రిటిష్ వారు మహర్లకు అవకాశం కల్పించారు. ఐదు వందల మంది మాలలు కలిసి ఒక బెటాలియన్ నిర్మాణం చేశారు. పీష్వా బ్రాహ్మణులతో యుద్ధం ప్రకటించారు. ఆ యుద్ధం ప్రకటించినప్పుడు సీరూరు నుండి నుండి bhima koregaon, bhima నది ప్రవహిస్తే ప్రాంతం దగ్గర ఒక ఊరుంది, దాని పేరు koregaon. bhima నది ఉండడం చేత దాన్ని bhima koregaon అన్నారు.